Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఆవకాయతో పప్పు చేసుకుందాము. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఆవకాయ పప్పు వేసుకొని నెయ్యి వడ్డించుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. నేను ఆవకాయ పప్పుని ఎలా చేశానో చూద్దాము. నేను ఆవకాయ పప్పు చేసుకోవటానికి ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. దీన్ని కుక్కర్లో వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. అరగంట నానిన తర్వాత దీనిలో చిటికెడు పసుపు వేసుకొని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసి ప్రెజర్ మొత్తం పోయాక మూత తీసి చూద్దాము. పప్పు చక్కగా ఉడికింది. దీన్ని మెత్తగా మెదుపుకొని ఒకసారి గరిటెతోని దీనిలో ఆవకాయని సరిపడ వేసుకొని కలుపుకుందాము. ఇక కారము పులుపు ఏమీ వేయనవసరం లేదు. కాస్త సాల్ట్ చూసుకొని సరిపోకుంటే వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆవకాయలోని ఉన్న పులుపు కారము సరిపోతుంది. సాల్ట్ కావాలనుకుంటే సరిపోకుంటే మాత్రమే వేసుకోవాలి చూసి. దీనికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. నేను మూడు నాలుగు స్పూన్లు వేస్తున్నాను. కారానికి తగిన విధంగా వేసుకోవాలి. మనకు పప్పులోకి ఎంత కారం అవసరం అవుతుందో అంత కారం వేసుకుంటే పులుపు కూడా సరిపోతుంది. సాల్టు సరిపోకుంటే మాత్రమే వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని దీన్ని పోపు వేసుకుందాం. పోపు వేసుకోవటానికి స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుందాము. పప్పు తాలింపుకి నెయ్యి చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసి కచ్చా పచ్చాగా చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయను సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాక కాస్త ఇంగువ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తాలింపు చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ఈ పోపులో పప్పును వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. గుమగుమలాడే ఆవకాయ పప్పు అయితే రెడీ అయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో వడ్డించుకుందాం. ఈ పప్పుని నెయ్యితోని వడ్డించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనము ముద్దపప్పు ఆవకాయని కలుపుకొని తింటాము. ఇలా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ ఆవకాయ పప్పు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.